Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని శ్రీకర్కి భోజనం తినిపిస్తూ శ్రీకర్తో చాలా ప్రేమగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటుంది. అదంతా దూరం నుండి చూస్తున్న వేదవతి, ప్రసాదరావు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ఇరిటేటింగ్గా, ఎంబారసింగ్గా చూస్తూ ఉంటారు. కానీ అర్చన మాత్రం వాళ్ళ అమ్మ నాన్న కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళిద్దరి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా అవని శ్రీకర్ వాళ్ళ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా అవని బయలుదేరే ముందు, బావా ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను నీతో ఇంత చనువుగా ప్రవర్తిస్తున్నానని నీకు చిరాకు పుట్టొచ్చు, కానీ నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది. నీపై ప్రేమ తగ్గున్నా వేరే ప్రేమని వెతుక్కున్నా నేను నీతో ఎందుకు ఇలా ఉంటాను, నీ ప్రేమని కావాలని ఎందుకు ఇంతలా కోరుకుంటాను, ఇంతలా పరితపిస్తాను? ఎందుకంటే నా మనసు పవిత్రమైనది కాబట్టి, నా మనసులో నువ్వు తప్ప ఇంకొకరు లేరు కాబట్టి, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అర్చన అవని దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అవని గారు ఒక్క నిమిషం ఆగండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటమ్మా అది అని అడుగుతారు అవని. ఏం లేదండి, తాళపత్ర గ్రంథాలను చూశాను, అందులో మీకు త్వరలోనే ప్రాణగండం పొంచి ఉందని రాసుందండి, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటుంది పాపం అర్చన. నాకు ప్రాణ ప్రమాదమా అని అంటుంది. అవునండి, ప్రాణగండం ఉందంటున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, ఎంతైనా మీరు ఈ ఇంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తి కదా అని చెప్పి పాపం అర్చన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అర్చన ఏంటి అక్షయలాగే మాట్లాడుతుంది, నాకు జాగ్రత్తలు చెప్పడంలో కానీ పలకరించడంలో కానీ అన్నీ అక్షయలాగే అనిపిస్తున్నాయి. అక్షయకి నాకు ఈ అర్చనకి ఏదో ఏదో జన్మ బంధం ఉంది, అందుకే ఇలా అనిపిస్తోంది అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అవని. ఇంకా ఆటో తీసుకొని అలా ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటుంది అవని. సడన్గా ఆటో మధ్యలో బ్రేక్ డౌన్ అవడంతో ఇంకా ఆటో డ్రైవర్ అయితే ఆటోని రిపేర్ చేస్తూ ఉంటారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట అవని. అప్పుడే బైక్పై వెళ్తూ వికాస్ అవనిని చూస్తాడు. ఒంటరిగా ఉండడం గమనిస్తాడు వికాస్. గమనించి, అవని దొరికావు నాకు, ఇప్పుడు చూడు నేను ఏం చేస్తాను. ఇంకా వికాస్ అలా మంకీ క్యాప్ వేసుకొని తన ఓన్ని ఫేస్ అంతా కవర్ అయిపోయేలా చేసి ఒక కత్తి తీసుకొని అవనిని అటాక్ చేయడానికి వస్తాడు. అవని ఇవాళ నీకు ఆఖరి రోజు అని చెప్పి ఇంకా అలా అవనిని అటాక్ చేయడానికి కత్తి తీసుకొని వస్తుంటే ఒక్కసారిగా అర్చన మనసు కీడు శంకిస్తూ ఉంటుంది. వెంటనే శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. సార్ సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా అని అడుగుతారు శ్రీకర్. సార్ నాకెందుకో అవని గారు ప్రమాదంలో పడినట్టు అనిపిస్తుంది, ఒకసారి వెళ్ళి చూద్దాం సార్ అని అంటుంది. ఏంటి అవనికి ప్రమాదమా అని అంటారు. అవును సార్ రండి సార్ అని చెప్పి ఇంకా శ్రీకర్ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటుంది పాపం అర్చన. ఇంకా అలా కారులో అలా వెతుక్కుంటూ వస్తుంటే అప్పుడే కరెక్ట్గా వికాస్ అవనిని అటాక్ చేస్తూ ఉంటాడు. ఇంకా అవని పాపం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయావు, తీ నీ తాళి తీ, నీ మెడలో ఉన్న తాళిచ్చేయి అని చెప్పి ఒక దొంగలా కలరింగ్ ఇస్తూ ఇంకా మెడలో ఉన్న గోల్డ్ కలర్ తాళిని గోల్డ్ తాళిని అడుగుతాడనమాట వికాస్. ఇంకా వెంటనే రేయ్ చావనైనా చస్తాను కానీ ఇది నా మెడలో ఉండి తీయను అని అంటుంది అవని. తీయకపోతే చంపేస్తా అని చెప్పి అలా ఇంకా పొట్టలో కత్తి ఇలా గుచ్చబోతుంటే ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు శ్రీకర్ అన్నమాట. ఇంకా అలా శ్రీకర్ ఆ రౌడీని I mean వికాస్ని ఫుల్గా చేయి విరిచేసి కొడుతూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇంకా వికాస్ ఇదేంటి అనుకోకుండా ఈ శ్రీకర్ ఎంట్రీ ఇచ్చాడు అమ్మో అని చెప్పి తప్పించుకొని పారిపోతాడు. ఇంకా వెంటనే శ్రీకర్ అవని దగ్గరికి వచ్చి, ఏంటైనా నువ్వు ఈ సమయంలో నిన్ను మా ఇంటికి ఎవరు రమ్మన్నారు? ఇప్పుడు చూడు ఎంత పెద్ద ప్రమాదం జరిగేది, నేను రాకపోయి ఉంటే అర్చన నా దగ్గరికి వచ్చి ఏదో కీడు జరుగుతుందని చెప్పకపోయి ఉంటే ఏం జరిగేది అని అంటాడు శ్రీకర్. ఏమయ్యేది, పైకి పోయేదాన్ని, తప్పేముంది, పుణ్యస్త్రీగా వెళ్ళిపోతే హ్యాపీనే కదా అని అంటుంది అవని. హే మెంటల్ మెంటల్లా మాట్లాడతావేంటి అని అంటారు శ్రీకర్. చూడండి బావా, నేను చెప్పేది ఒకటే, నాకు మీకంటే ఏది ఎక్కువ కాదు. వాడు ఒక దొంగ, మెళ్ళో ఉన్న తాళిని తీసి ఇవ్వమన్నాడు. చావనైనా చస్తాను కానీ తాళిని తీసి ఇవ్వనని వాడికి తెగేసి చెప్పాను. నా ప్రాణం పోవాలే కానీ నా మెళ్ళో నుండి ఇది వెళ్ళదు అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అవని. పాపం ఇంకా శ్రీకర్ అలా చూస్తూ ఉండిపోతాడు. చూశారు కదా సార్ ఆవిడ మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తుందో, ఎందుకు సార్ ఆవిడని అపార్థం చేసుకుంటారు? అసలు ఏం జరిగిందో తెలుసుకోండి, సమస్య ఎక్కడ మొదలైంది, మూలం ఎక్కడ పడింది, ఏం జరుగుతుందనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. అప్పుడు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో మీకే తెలుస్తుంది. సమస్యని ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి శ్రీకర్ ఆలోచనలో పడతాడు. ఇంకా తన రూమ్లోకి వచ్చి ఆలోచించుకుంటూ అసలు నిజంగా ఈ సమస్య ఎక్కడ మొదలైందని ఆలోచిస్తే డాక్టర్ చెప్పిన ప్లేస్లో ఫాదర్గా అక్షయ్కి ఫాదర్గా సైన్ చేస్తాడు కదా ఆ రోజు సత్య నర్సు మార్చేస్తుంది, అది గుర్తొస్తుందన్నమాట శ్రీకర్కి. అంటే ఇది అక్కడ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా నేను వెళ్ళి కనుక్కోవాలి, ఆ రోజు సత్య ఎందుకు అక్కడ సంతకం పెట్టాడో నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడు శ్రీకర్. బయలుదేరడానికి ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని హ్యాపీగా లేచి ఇంకా అమ్మవారికి పూజలు చేస్తూ నిత్య పూజలు కైంకర్యాలని చేస్తూ ఉంటుందన్నమాట అవని. ఇంకా అదంతా చూస్తూ ఉంటుంది సుజాత. అవని, అమ్మవారు మన ఇంటికి వచ్చి ఐదు రోజులు అవుతుంది కాబట్టి అమ్మవారికి సంబంధించిన పూజని మనం వరలక్ష్మి వ్రతం చేశాం, గుడికి వెళ్ళి ఒకసారి అడిగి కూడా రా, ఇంకా ఏదైనా పూజలు చేయాలేమో తెలుస్తుంది అని అంటారు. సరే అక్క, ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు అడుగుతానని చెప్పి ఇంకా అలా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతుంది అవని. శ్రీకర్ రెడీ అయ్యి అలా ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఎలా అయినా అవని గురించి తెలుసుకోవాలని వెళ్తుంటే అప్పుడే కరెక్ట్గా ఇన్స్పెక్టర్ ఇంటికి వస్తారు లాయర్ని తీసుకొని. ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది వేదవతి. మేడం, మీ అబ్బాయి శ్రీకర్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు Srikar. What on what basis, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతారు. చూడండి, మీరు ఒక ప్రాజెక్ట్ని తప్పుగా లీడ్ చేసి హండ్రెడ్ క్రోర్స్ లాస్ వచ్చేలా మీ కంపెనీకి చేశారు కాబట్టి ఆ పెనాల్టీని విత్ ఇన్ ఫైవ్ డేస్లో కట్టాలి అని చెప్పారు, బట్ మీరు కట్టలేదు, సో మేము మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాలి అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా వేదవతి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. హలో సార్, అవేమైనా ఒకటా రెండా, వంద కోట్లండి, అవి ఎలా ఇస్తారు అని అడుగుతాడు కృష్ణబాబు. ఎలాగొకలా ఇవ్వాలండి, ఏ అది ప్రాజెక్ట్ సరిగ్గా లీడ్ చేయనప్పుడు తెలీదా అవి వంద కోట్లని? అగ్రిమెంట్ గురించి మీకు తెలీదా ఏంటి? అన్నీ చూసుకునే కదా ఈ శ్రీకర్ గారు సైన్ చేసింది అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి సార్, మాకు కొంచెం టైం కావాలి అని అంటాడు శ్రీకర్. సరే, మీరు హండ్రెడ్ క్రోర్స్ పెనాల్టీ కట్టేంత వరకు జైల్లో ఉండండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా అరేంజ్ చేస్తారు, రండి అని చెప్పి ఇంకలా శ్రీకర్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తారు. వేదవతి, ప్రసాదరావు ఇంకందరూ పాపం వెనకాల వెళ్తూ అరే నాన్న శ్రీకర్ శ్రీకర్ అని చెప్పి అంటూ ఉన్నా ఇంకలా పోలీస్ అయితే అరెస్ట్ చేసి శ్రీకర్ని తీసుకువెళ్ళిపోతారు. ఏంటండి ఇది, ఏంటి మనకి వరుస ఘటనలు, నాకేమీ అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది పాపం వేదవతి. వేద, ఇప్పుడు మన శ్రీకర్ బయటికి రావాలంటే ఆ వంద కోట్లని మనం కట్టాల్సిందే అని అంటుంది అంటారు ప్రసాదరావు. కడదామండి, ఖచ్చితంగా వంద కోట్లని ఇచ్చి మన మన శ్రీకర్ని మనం తెచ్చుకుందాం అని అంటుంది. అమ్మా నేను ఊరుకోను అని అంటాడు కృష్ణబాబు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. ఏంటి కృష్ణ, ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నావు, వాడు నీ తమ్ముడు అని అంటుంది వేదవతి. అమ్మా, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. అయినా ఈ ఆస్తే వంద కోట్లుంటుంది. అలాంటప్పుడు మొత్తం వాడి పెనాల్టీకి కట్టేస్తే మన ఏముంటుంది మన చేతిలో? నా చేతికో చిప్పిస్తారా? నా కూతురు నేను పెంచుకోవాలి కదా. మీకు మీ తాతలు ఆస్తి ఇచ్చారు, ఒక కోటి ఇచ్చారు, అది నాన్న యాభై కోట్లు చేశాడు, తర్వాత మీరు దాన్ని వంద కోట్లు చేశారు. మరి మాకిస్తేనే కదా మేము దాన్ని ఒక వెయ్యి కోట్లు చేసేది. అలా కాకుండా ఒక్క కొడుక్కే మొత్తం వంద కోట్లు ఇచ్చేస్తామంటే మేము చూస్తూ ఊరుకుంటామా అని అంటాడు కృష్ణబాబు. ఇంకా వసంత కూడా, అవునమ్మా, ఎంతైనా పిల్లలు ముగ్గురికి సమానమైన వాటా వేయాలి, ఒక్కడికే మొత్తం ఇచ్చేస్తానంటే మేమెందుకు ఊరుకుంటాం అని అంటుంది వసంత. అది ఇప్పుడు ఇప్పుడు అసలు రంగు బయటపడింది. అత్తయ్య గారు, ఇప్పుడు మీకు అంతా బాగానే కనబడుతుందా? ఎందుకంటే కల్మషం లేని ఏదైనా ముక్కు సూటిగా మొహం మీద చెప్పే అవనిని చీకొట్టారు, అవనిని అనుమానించి ఇంటి నుండి గెంటేశారు. ఇప్పుడు చూసారా, పై పై నటనలు, ప్రేమలు, భజనలు అన్నీ మీ ఆస్తి కోసమే అత్తయ్య గారు, మీకోసం కాదు అని అంటాడు పెద్దిరాజు. హలో బావా, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, నీకేముంది, నువ్వు ఎక్కడైనా బతికేస్తావు, మేమలా కాదు కదా అని అంటాడు కృష్ణబాబు. అవునత్తయ్య, అయినా వంద కోట్లు ఎలా ఇస్తారు, మేము ఇవ్వనివ్వం అని అంటుంది నిహారిక. ఇంకా వెంటనే చాలా కోపం వస్తుంది వేదవతికి. ఆపండి, ఇది నాది, నా భర్తది స్వార్జితమైన డబ్బు. ఈ డబ్బుని మేము దేనికైనా వాడుకుంటాం, అది మా ఇష్టం. కాబట్టి ఇప్పుడు నా పేరు మీద ఉన్న ఆస్తంతా నేను శ్రీకర్ పేరు మీదకి మార్చైనా శ్రీకర్కి సంబంధించిన వంద కోట్లని కడతాను. వంద కోట్లు అయిపోయాక నాకు రెండెకరాల పొలం ఉంది, అది నా పుట్టింటి వాళ్ళు పసుపు కుంకాల కింద నాకు ఇచ్చారు. ఆ రెండెకరాల పొలంలో అయినా ఒక చిన్న ఇల్లు కట్టుకొని బ్రతుకుతాం, కానీ నా శ్రీకర్ జైల్లో ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటారు వేదవతి. అమ్మ అది కాదు అనని కృష్ణబాబు అనేలోపు ఇంకా నా మాట ఎవరు ఎదురు తిరిగినా వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకలా ఆలోచనలో పడతారు కృష్ణబాబు. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి, ఆస్తంతా వాడి నెత్తి మీదకి తగలేస్తున్నారు, వాడిని బయటికి తీసుకురావడానికి ఇంత ఆస్త అని అడుగుతాడు కృష్ణబాబు. కృష్ణ, మనం ఏదో ఒకటి చేయాలి కృష్ణ, లేకపోతే ఖచ్చితంగా మనకి మనమే న్యాయం చేసుకునే వాళ్ళగా మోసం చేసుకున్న వాళ్ళ అయిపోతాం. ఖచ్చితంగా ఆ శ్రీకర్ని ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే ఇప్పుడు అత్తయ్య గారు శ్రీకర్ పేరు మీదకి ఆస్తి రాసేస్తాను అంటున్నారు కాబట్టి శ్రీకర్ పేరు మీద ఆస్తుంటే ఆస్తికి వారసుడు వాడే అయిపోతాడు కాబట్టి ఖచ్చితంగా ఆస్తి మన పేరు మీద రావాలి అని అంటుంది ఇంకా నిహారిక. ఖచ్చితంగా అని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటుంటే అప్పుడే కరెక్ట్గా వాళ్ళకు ఉన్న ఆ రెండు ఎకరాల పొలం కూడా ఇంకా బాగా కరువు కాటకాల్లో ఉందని ఫోన్ చేసి చెప్తారు పల్లెటూరి జనాలు. ఒక్కసారిగా ప్రసాదరావు షాక్ అయిపోతారు. ఒక్క నిమిషం అని చెప్పి స్పీకర్లో పెడతారు. హలో అమ్మగారు, మీరు మాకు కౌలుకిచ్చిన పొలం ఉంది కదా, ఆ పొలమంతా నాశనం అయిపోయిందండి. ఎప్పుడు లేనన్ని పురుగులు పొలమంతా చేరాయి, పురుగులు పట్టేసి పొలమంతా నాశనం అయిపోయిందండి. ఈ సంవత్సరం దిగుమతి లేనట్టే అని చెప్పి ఇంకా మొత్తం పాడైపోయినాయి, గోడౌన్లో స్టాక్ కూడా మొత్తం పాడైపోయిందని చెప్పేసరికి ఒక్కసారిగా వేదవతి ఆలోచనలో పడుతుంది. అమ్మ మాత కనకదుర్గ, ఏంటి నాకు ఈ పరీక్షలు, ఎందుకు నాకు ఈ హింస, ఎందుకు నాకు ఈ శిక్ష? నా కొడుకుని విడిపించుకోవడానికి వాడిని జైలు పాలు అయ్యి ఎందుకు అయ్యాడో అర్థం కావట్లేదు. వాడిని ఎలా అయినా విడిపించుకోవాలని ఆస్తంతా వాడికి కట్టేస్తానంటున్నా సరే నాకున్న రెండెకరాల్లో కూడా ఇప్పటికిప్పుడు అగాధాన్ని సృష్టించా. ఎందుకు ఎందుకమ్మా నాపై నీకింత కోపం ఎందుకు, నాపై నీకింత అలక ఎందుకు అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. ఇది ఇలా ఉండగా అవని శ్రీకర్ అరెస్ట్ అయ్యాడని తెలుసుకొని ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పరుగు పరుగున పాపం పోలీస్ స్టేషన్కి వెళ్తుంది అవని. బావా బావా ఏంటిది బావా అని అంటుంది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఎందుకంటే నువ్వు పై పైకి ఎదుగుతున్నావు, నేనేమో ఇలా పెనాల్టీలు కడుతూ జైల్లో ఉన్నాను, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని అడుగుతాడు అవనీని శ్రీకర్. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు? నువ్వు జైల్లో ఉంటే నేను ఎందుకు సంతోషంగా ఉంటాను బావా? ఏమనుకుంటున్నావు నా గురించి? చూడు బావా, నువ్వు పెనాల్టీ కట్టాలి కరెక్టే, కానీ నీ తప్పు లేదు. అక్కడేదో మోసం జరిగిందన్న కనిపిస్తుంది, కావాలనే అందరూ చేతులు కలిపారని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా నీ విషయంలో నేను ఒక న్యాయాన్ని చేస్తాను, ఖచ్చితంగా నేను జైల్లోండి బయటికి వచ్చేలా చేస్తాను, సత్యకి చెప్పి బెయిల్ వచ్చేలా చేస్తానని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అవని. ఏ అవని, నేను బయటికి రాను, ఆ సత్య తెచ్చే బెయిల్ నాకు అక్కర్లేదు అని అంటాడు శ్రీకర్. చూడు బావా, నువ్వెన్నైనా చెప్పు, కానీ నువ్వు నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం కేవలం మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితే, వేదవతి గారి అజ్ఞానమే. ఆ అజ్ఞానం పోయే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి ఇంకా అలా పాపం అవని అయితే సత్యకి చెప్పి ఇంకా బెయిల్ చ నా చేత్తోనే ఇప్పించాల్సి వస్తుందని చెప్పి అనుకుంటాడనమాట సత్య. అలా ఇంకా బెయిల్ పేపర్స్ తీసుకురాగానే వన్ డే బెయిల్తో శ్రీకర్ని బయటికి తీసుకొస్తుంది అవని.
ఇంకా అలా అవని శ్రీకర్ని తీసుకొని వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంటే, ఆగు, నువ్వు వాడిని ఎందుకు తీసుకువస్తున్నావు అని అడుగుతుంది వేదవతి.
అత్తయ్య, ఇప్పుడు ఆయన బయటికి రావడం మనకి ముఖ్యం, అందుకే తీసుకువచ్చాను అని అంటారు. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు ఆ రోజు అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళడం వల్లే ఇదంతా జరిగింది. నా కొడుకుని ఎలా విడిపించుకోవాలో మాకు బాగా తెలుసు. నువ్విందులో జోక్యం చేసుకోవద్దు, అస్సలు చేసుకోవద్దు అని చెప్పి ఇంకా ఇంకా అహంకారాన్ని చూపిస్తూ ఉంటుంది వేదవతి. సరే, నేను జోక్యం చేసుకోను, కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు ఖచ్చితంగా శిక్షను అనుభవించే సమయం వచ్చిందని నాకు అర్థమవుతుంది అత్తయ్య. మా సుజాత అక్క చెప్పిందే నిజమవుతుందేమో అనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, ఇప్పటికైనా నేను ఎలాంటి తప్పు చేయలేదని మీరు నమ్ముతారు, ఎప్పటికైనా నమ్ముతారు, నాకు ఆశ ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. ఇంకా అవని అలా ఇంకా శ్రీకర్ ఇంటికి వస్తాడు. వేదవతి, నాన్న శ్రీకర్, నువ్వు లేకుండా ఒక్కరోజు కూడా మేము ఉండలేకపోయాంరా, నిన్ను నిన్ను జైల్లో చూడలేకపోయాను. ఖచ్చితంగా ఆ వంద కోట్లని వాళ్ళకి ఇప్పుడే ఇప్పుడే ఆస్తంతా రాసిస్తానని చెప్పి ఇంకా అలా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం వంద కోట్లని కట్టేస్తారు. ఇంకా శ్రీకర్ హ్యాపీగా లైక్ చూస్తూ ఉండేసరికి ఇదంతా చూస్తున్న కృష్ణబాబు వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఇంకా మనకంటూ ఉన్న ఆస్తి మన పిల్లలు మాత్రమే వేదా అని అంటారు. అవునండి, అందరం ఏదో ఒక పని చేసుకొని బ్రతకాల్సిందే అని అంటారు. అదేంటి అమ్మా, నేను నేను మిమ్మల్ని పోషిస్తాను, మీరు పని చేయడం ఏంటి? నో, నేనే మిమ్మల్ని చేతులారా, మీరు నాకు జన్మనిచ్చారు కాబట్టి నేను మిమ్మల్ని చూసుకుంటాను, ఇకపై మీరు ఎలాంటి కష్టాలు పడాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకా అలా జాబ్ వెతుక్కోవడానికి వెళ్తూ ఉంటాడనమాట శ్రీకర్. ఇంకా వాళ్ళ ఇల్లుని కూడా సీజ్ చేసి ఆ వంద కోట్లలోనే లైక్ డిపాజిట్ చేసుకునేసరికి ఇల్లుని వదిలి ఒక చిన్న ఇంటికి బయలుదేరుతారు వేదవతి ఫ్యామిలీ. అలా ఇంకా వేదవతి పతనం మొదలవుతుంది. ఇటువైపు అవనికి మాత్రం ఇంకా ప్రమోషన్ వచ్చి తన ప్రోడక్ట్ స్టైల్ నచ్చి సీఈఓ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు అవనిని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.